ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మన అడ్రస్ వచ్చేపాటికి Guntur I P D colony fourth line అండి, కేఎస్పి రెసిడెన్సీ ఫస్ట్ ఫ్లోర్ అండి. నెక్స్ట్ మనము ఈ ఫెస్టివల్ సందర్భంగా సంక్రాంతి మరియు న్యూ ఇయర్ అండి, కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మనము ఒక ఆఫర్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. ఇక నుంచి వచ్చే వీడియోస్లో, అంటే సంక్రాంతి వరకేనండి, సంక్రాంతి వరకు వచ్చే వీడియోస్లో ఐటమ్స్ ఏం బుక్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందండి. అవకాశం అందరూ వినియోగించుకోవచ్చండి. చాలా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. బోల్డ్ అన్ని ఐటమ్స్ అయితే మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. మొదటగా మనం Ganesh అండి, ఎంత చక్కగా ఉన్నారో త్రీ డీ వర్క్లో అయితే రావడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి, చాలా బాగున్నారు స్వామి. lakshmi అమ్మవారు Ganesh అండి, త్రీ డీ వర్క్లో వచ్చారు వన్ అండ్ హాఫ్ ఇంచ్లో. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి Ganesh వచ్చేప్పటికి త్రీ ఫిఫ్టీ రూపీస్. అలాగే lakshmi అమ్మవారు, అమ్మవారు కూడా ఎంత చక్కగా ఉన్నారో అసలు, చాలా నీట్ ఫినిషింగ్ అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అమ్మవారు కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, హెయిర్ కానివ్వండి చాలా బాగుంది. ఇలా పేరు తీసుకోవాలి అనుకుంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి Ganesh అండి, చాలా బాగున్నారు ఈ స్వామి అయితే. చక్కగా చెవులు పెద్దగా చేసుకుని టూ ఇంచెస్ హైట్ అయితే ఉన్నారు. హెవీ వెయిట్ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి చైర్ గనే చైరు కృష్ణ అండి, చాలా బాగున్నారు. స్వామివారి హైట్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఇలా మనకి టేబుల్ మీద అలా పెట్టుకుంటే ఇలా మూమెంట్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి, చాలా బాగున్నారు స్వామి అయితే. ఫోర్ ఇంచెస్ హైట్ అయితే ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్, వెయిట్ ఎక్కువ వస్తుందండి, చాలా బాగుంది. కృష్ణయ్య కాస్ట్ వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ కమలం బేస్తో వచ్చిందండి స్టూల్ అయితే మనకి కింద పీఠం అయితే చాలా బాగున్నారు ఈ స్వామి కూడా. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు, చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇది కూడా మనకి ఈ చక్రం మోడల్ రాకుండా లీవ్ మోడల్ అయితే వచ్చింది, చాలా బాగుందండి. లీఫ్ మోడల్ వచ్చింది, చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ ఐడల్ వచ్చేప్పటికి six fifty rupees. Next antique ఫినిషింగ్లో వచ్చారండి కృష్ణయ్య. సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు, హెవీ వెయిట్ అండి, చాలా బాగున్నారు కృష్ణయ్య కూడా. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగు, పీఠంతో సహా చాలా బాగుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. హెవీ వెయిట్ అనమాట, వెయిట్ అయితే ఎక్కువగానే ఉంటాయి. నెక్స్ట్ ఈ కృష్ణయ్య కూడా చాలా బాగున్నారండి. ఇక్కడ పికాక్ కూడా వచ్చింది, ఎంత బాగున్నారో కృష్ణయ్య. సర్వాలంకారాలతో ఉన్నారు. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది, చాలా బాగున్నారు స్వామి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు.
కృష్ణ అండి, ఈయన కూడా చాలా బాగున్నారు. మంచి gold finishing, one K G above అయితే వెయిట్ ఉందండి. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. స్వామి చాలా బాగున్నారు. పీఠం కానివ్వండి చాలా ప్లెయిన్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగు. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందల రూపాయలు. నెక్స్ట్ కల్పవృక్షం కింద ఉన్నటువంటి కృష్ణయ్య అండి. కల్పవృక్షంతో సహా వచ్చారు. చాలా బాగున్నారు Krishnaiah. Eight and half inches అయితే హైట్ ఉంది. కింద మనకి పీట కూడా ఇచ్చారండి, పీటతో కూడా పనిలేదు. చాలా బాగుంది. ట్రీ కానీ కృష్ణయ్య కానీ ఎంత నీట్గా ఉన్నారో. బ్యాక్ సైడ్ ట్రీ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి, రెండు వేల మూడు వందలు. వెయిట్ ఎక్కువ ఉంటుంది, మొత్తం వచ్చింది కదా, వెయిట్ ఎక్కువ ఉంటుంది. రెండు వేల మూడు వందలు, two thousand three hundred rupees. Next bowl అండి, ఇది కూడా చాలా బాగుంది. ఎనామిల్ కోటెడ్తో వచ్చింది. మీనాకారి వర్క్ అండి, చాలా బాగుంది. మూత కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అసలుకి, చాలా బాగుంది. ఈ బౌల్స్ డైనింగ్ టేబుల్స్ మీదకి అట్లా బాగుంటాయండి, చాలా బాగుంది. ఫైవ్ ఇంచెస్ అయితే విడుతుందండి, ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. ఇలాగా డైనింగ్ టేబుల్స్ మీద అలా చాలా నీట్గా ఉంటుంది. కాస్ట్ వచ్చేపాటికి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి. ఇవైతే మనకి త్రీ సైజెస్ వచ్చినాయి. లాస్ట్ టైం మనకి స్మాల్ సైజ్ వచ్చినాయి, ఈసారి బిగ్ సైజ్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది బౌల్ కూడా. మనకి విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అండి, హైట్ వచ్చేపాటికి టూ ఇంచెస్ అయితే ఉంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. చాలా నీట్ ఫినిషింగ్ అండి, సూపర్ ఫైన్ క్వాలిటీ అనమాట. బ్రాస్ కూడా మనకి మాఘమాసంలో అట్లా మనం ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. Each one three hundred rupees అండి. ఇలా మనం ఐదు రకాల ప్రసాదాలు అట్లా కూడా పెట్టుకోవచ్చండి. ఐదు బౌల్స్ తీసుకొని చాలా బాగున్నాయి. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి బౌల్స్ కాస్ట్. అలాగే ఈ హ్యాండిల్ ప్లేట్ అండి. హ్యాండిల్ ప్లేట్ వచ్చేపాటికి మనకి హ్యాండిల్స్తో కలిపి టెన్ ఇంచెస్ ఉంటుందండి. హ్యాండిల్స్ లేకుండా అయితే ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంది. అలా బౌల్స్ ఐదు పట్టినాయండి. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్. వీటిల్లోనే స్మాల్ సైజ్ బౌల్స్ కూడా వచ్చినాయండి. ఇవి వచ్చేప్పటికి టూ హండ్రెడ్ రూపీస్ పడతాయి మనకి. ఇవైతే సిక్స్ బౌల్స్ అట్లా పడతాయండి. చాలా బాగున్నాయి అనమాట ఈ బౌల్స్ కూడా. ఈచ్ వన్ వచ్చేప్పటికి టూ హండ్రెడ్ రూపీస్ బౌల్స్. ఇలా చాలా బౌల్స్ పడతాయండి, చాలా బాగున్నాయి. Bowls cost two hundred rupees. Next మనకి స్మాల్ సైజ్ అండి బౌల్స్. లాస్ట్ టైం కూడా మనకు వచ్చినాయి, మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయండి ఇవి. డ్రై ఫ్రూట్స్ అలా పెట్టుకోవచ్చు అండి, కొంచెం పొంగల్ అట్లా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి టూ సిక్స్టీ రూపీస్ అండి, రెండు వందల అరవై రూపాయలు. Each one one thirty rupees అండి. వెయిట్ ఎక్కువ ఉంటాయి.
అలాగే స్మాల్ సైజ్ గ్లాసులు అండి. కృష్ణయ్య దగ్గర పాలు కానీ వెన్న కానీ అలా పెట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అయితే వస్తాయండి, వెయిట్ ఎక్కువ వస్తాయి. ఇది వచ్చేపటికి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వన్ ఇంచ్ అబో విడ్త్ ఉంటుందండి. అలాగే హైట్ కూడా దగ్గర దగ్గరగా one point nine two inches దాకా హైట్ ఉంది. చాలా బాగుంది. స్మాల్ సైజేనండి, చేతిలో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. వన్ ఫిఫ్టీ రూపీస్, వెయిట్ ఎక్కువ ఉంటుంది, వన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్లోనే బిగ్ సైజ్ వచ్చిందండి. ఫైవ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. హైట్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బిగ్ సైజ్ అండి, బిగ్ సైజ్ అనమాట. ఈచ్ వన్ వచ్చేప్పటికి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్. హ్యాండ్లో పెట్టుకుంటున్నాను చూడండి, నా చెయ్యి అంత ఉంది, చాలా పెద్దదనమాట. Six hundred rupees. Next glasses వచ్చినాయండి. ఇది ఒక మోడల్ అనమాట. వెయిట్ ఎక్కువ వస్తాయి, ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేప్పటికి టూ ఇంచెస్ ఉంటుందండి. లోపల డెప్త్ కూడా మనకి టూ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంది, హెవీ వెయిట్ అనమాట. ఎంత బాగుందో అసలుకి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి each one, three fifty rupees. ఎక్కువ అయితే పట్టవండి, హండ్రెడ్ ఎంఎల్ అలా పడతాయి వాటర్ అయినా ఏవైనా కానీ. చాలా బాగున్నాయి, త్రీ ఫిఫ్టీ రూపీస్, వెయిట్ ఉంటాయండి. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్సే మరో మోడల్ అండి. ఇవి కూడా గంధం గిన్నెల టైప్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ దాకా విడ్త్ ఉంటాయండి. Four inches width, three inches అయితే హైట్ ఉంటాయి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి each one, three two fifty rupees. ఇందులోనే మరో సైజు ఉన్నాయండి, బిగ్ సైజ్ కూడా ఉన్నాయి మన దగ్గర. బిగ్ సైజ్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ విడ్త్, అలాగే హైట్ కూడా త్రీ ఇంచెస్ ఉంటుంది, లోతు ఎక్కువ ఉంటుంది, సైజ్ వేరియేషన్ ఉంటుంది చూడండి. త్రీ ఇంచెస్ అబోనే ఉంది. ఇదైతే త్రీ హండ్రెడ్ రూపీస్ అండి ఈచ్ వన్ మనకి three hundred rupees, two fifty, three hundred. Next మనకి ప్రసాదం ప్లేట్లు వచ్చినాయండి. హల్వా ప్లేట్స్ అని కూడా అంటారు ఇవి. చాలా బాగున్నాయి, వెయిట్ అయితే ఎక్కువ ఉంటాయండి. స్మాల్ సైజ్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి, చాలా బాగుంది. హండ్రెడ్ రూపీస్. యాపిల్ పండ్స్ అలా పెట్టుకోవచ్చండి దేవుడి దగ్గరైనా. ఇది వచ్చేపాటికి హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి సెకండ్ సైజ్ మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా ఉంటుందండి, వెడల్పు ఎక్కువగా ఉంటుంది, వన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ మనకి థర్డ్ సైజ్ అండి, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, చాలా బాగుంది ఇది కూడాను. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. Three sizes one seventy five, one fifty, hundred rupees. Next మనకి ప్లెయిన్ ప్లేట్స్లోనే వెయిట్ ఎక్కువ కావాలనుకుంటే ఇది వెయిట్ ఎక్కువ ఉందండి, హండ్రెడ్ రూపీస్ పడుతుంది. విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది, హండ్రెడ్ రూపీస్ అండి, వెయిట్ ఉంటాయి.
నెక్స్ట్ శంకుచక్ర దీపాలండి, యాంటిక్ ఫినిషింగ్లో వచ్చినాయి అనమాట. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉంటుంది, లోతు వచ్చేపాటికి వన్ ఇంచ్ ఉంటుందండి. టూ అవర్స్ త్రీ అవర్స్ అలా దీపం అయితే వెలుగుతుంది. చాలా బాగున్నాయి, వెయిట్ ఎక్కువ ఉంటాయండి ఇవి కూడా. పేర్ కాస్ట్ వచ్చేపటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టాలి అట్లా అనుకుంటే ఈ మోడల్ బాగుంటుందండి. ఇంకాను ఇవి కూడా హైట్ వచ్చేపటికి ఫైవ్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. Width two and half inches ఉంది, డెప్త్ వన్ ఇంచ్ పైనే ఉంటుంది. చాలా ఆయిల్ అయితే పడుతుందండి, చాలా టైం దీపం వెలుగుతుంది. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. నెక్స్ట్ శంకుచక్ర దీపంలోనే శంకు చక్రం మాత్రమే వచ్చినాయండి. చాలా బాగున్నాయి, రెండు కలిపి వచ్చినాయి అనమాట. Three and half inches three point nine దాకా హైట్ అయితే ఉన్నాయండి. విడ్త్ వచ్చేపాటికి టూ పాయింట్ సెవెన్ ఉన్నాయి. డెప్త్ కూడా పర్వాలేదండి, త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ దీపం వెలుగుతుంది. హెవీ వెయిట్ అనమాట, అసలు చాలా బరువు ఉంది దీపం అయితే. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ వన్. నెక్స్ట్ శంకుచక్ర నామదీపం అండి. ఇది కూడా స్మాల్ సైజు, త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ వచ్చింది. చాలా బాగుందనమాట. Heavy weight, neat finishing, five fifty rupees అండి each one, five fifty rupees. Next మనకి ఫ్లవర్ టైప్ దియాస్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడాను. హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉన్నాయండి. విడ్త్ కూడా టూ పాయింట్ సెవెన్ అయితే ఉన్నాయి. డెప్త్ వన్ ఇంచ్ అబవ్ ఉంటుంది. చాలా టైం దీపం వెలుగుతుందండి, మధ్యొత్తులండి, చాలా టైం దీపం వెలుగుతుంది. వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాయి. Pair cost five fifty rupees అండి. ఎంత బాగున్నాయి ఇవైతే, అసలు చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉర్లీస్ అండి, లాస్ట్ టైం వచ్చినాయి, స్టాక్ అయిపోయినాయి, మళ్ళీ స్టాక్ అయితే రావడం జరిగింది. ఇవి వచ్చేపటికి మనకి లెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే ఈ మధ్యలో మనకి బౌల్ వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ అయితే ఉంది. షీట్ కటింగ్ అండి, చాలా బాగుంది అసలు. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి each one, six fifty rupees. ఇవి కూడా ఎంబోజ్డ్ దియాస్ అండి, చాలా బాగున్నాయి. ఎంబోజ్డ్ వచ్చింది. టూ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే విడ్త్ వచ్చేపటికి టూ ఇంచెస్ అండి. డెప్త్ కూడా వన్ ఇంచ్ ఉంది. చాలా బాగున్నాయి. ఎంబోజ్డ్ వచ్చిందండి కింద పైన మనకి ఐదు ఒత్తులతోటి. పేర్ కాస్ట్ వచ్చేపటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి దూప్దన్ అండి, డక్ టైప్లో వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. బ్రాస్ కూడా చూడండి ఎంత నీట్ అనమాట, గోల్డ్ లాగా ఉంది, మంచి ఫినిషింగ్, చాలా బాగుంది. హైట్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది, చాలా బాగుంది. కాస్ట్ వచ్చేపటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఈ చెంబులు వచ్చినాయండి, ఎంబోజ్డ్ చెంబులు మనకి లాస్ట్ టైం కూడా స్టాక్ అయిపోయినాయి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే four inches height, three and half అయితే విడ్త్ ఉన్నాయండి. హాఫ్ లీటర్ ఎబో అయితే వాటర్ పడతాయండి. చాలా బాగున్నాయి. Five fifty rupees. వీడియోలో ఫ్రీ షిప్పింగ్ చెప్పాం కదండి. థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకే ఫ్రీ షిప్పింగ్ అండి. థౌజండ్ అబోవ్ బిల్ చేయాలి. థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. అందరికీ నమస్కారం అండి.